పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల పర్యటించారు. కనకాయలంక, పెద్దలంక గ్రామాల్లో నూట అరవై కోట్లతో జలజీవన్ మిషన్ పథకం, మంచినీటి పథకాల పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం జగన్ ప్రభుత్వంలో గోదావరి వరదలు వస్తే లంకా గ్రామాల ప్రజలకు సాయం అందించలేదని విమర్శలు చేశారు. గోదావరి ఏటిగట్లకు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకపోవడంతో బలహీనపడి ప్రమాదకరంగా మారాయన్నారు. గోదావరి వరదలు వస్తే ప్రజలు, యువకులు కలిసి రాత్రులు సైతం పనిచేసి ఏటిగట్లను కాపాడుకున్నారని గుర్తు చేశారు. తమ ప్రభుత్వంలో ఏటిగట్లను బలోపేతం చేస్తామని మంత్రి చెప్పారు.
గ్రామాలు, లంక గ్రామాలంటే ఈ ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత. ఎందుకంటే వరదల సమయంలో వీళ్ళ బాధలు, కష్టాలు, కన్నీళ్లు దగ్గర నుండి చూసాం ప్రజానాయకులుగా మేమందరం కూడా. ఏ వరద సమయంలో ఏ పిల్లవాడు జారి గోదావరిలో కలిసిపోతాడనేటువంటి భయంతో ఒక పక్క, ఏ పాము ఎటువైపు నుంచి వచ్చి కాటు వేస్తుందో అనేటువంటి ఇంకొక భయం ఇంకొక పక్క, రాత్రులు కరెంట్ లేక పాపం ఆ యొక్క చీకట్లోనే మగ్గిపోతున్నటువంటి ఏదైతే అలంక గ్రామాలు, చిన్న ఏదైనా పాము కాటు వేసినా, ఒక కడుపు నొప్పి వచ్చినా కూడా మరి ఆ యొక్క అర్ధరాత్రి ఆ గోదావరి దాటి ఆసుపత్రికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈవేళ ఈ ప్రజాప్రభుత్వం లంక గ్రామాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఇప్పుడే మనం చూస్తాం ఏదైతే కనక్కాయ లంక గ్రామానికి మరి కనీసం త్రాగడానికి మంచినీళ్ళు లేనటువంటి స్థితిలో ఆ గ్రామంలో మంచినీళ్ళ కోసం వాళ్ళు మరి రేవు దాటి గోదావరి దాటి ఇరవై ఐదు లీటర్ల టిన్ను నీళ్లు ఏదైతే గోదావరిలో కూడా చూస్తూ ఉన్నామో అటువంటి స్థితిని గమనించి ఈవేళ కనక్కాయలంక గ్రామానికి యాభై ఐదు లక్షల రూపాయలు.